Hi all, welcome back to our YouTube channel Crazy Nandu Riot Ritu. So thumbnail చూసేసారు కదా, ఉప్మా. సో చాలామందికి ఉప్మా అంటే ఇష్టం ఉండదు. సో ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఇష్టపడి తింటారు. సో మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో కావాల్సిన ingredients ఏంటో చూసేద్దాం. సో ఇవన్నీ వేస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. రండి చూద్దాం.
సో ఇది ఉప్మా రవ్వ అండి. సో నేను ఒక పెద్ద గ్లాస్లోకి రవ్వ అయితే తీసేసుకున్నాను. సో ఈ కొలతతో అయితే మనం ఇద్దరికి ఉప్మా చేసుకోవచ్చు, ఇద్దరు లేక ముగ్గురు కూడా తినచ్చు. నేనైతే ఇక్కడ సన్న రవ్వ తీసేసుకున్నానండి. సో సన్న రవ్వతో అయితే ఉప్మా చాలా బాగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో నేను ఎప్పుడు ఎక్కువగా సన్న రవ్వ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. తర్వాత వచ్చేసి ఆనియన్స్. సో ఆనియన్స్ వచ్చేసి నేను ఇక్కడ 2 తీసుకున్నానండి. ఓకే, సో ఆనియన్స్ ఎక్కువ వేస్తే ఉప్మా టేస్ట్ అనేది పెరుగుతుంది కాబట్టి ఒకటి కొంచెం పెద్దగా ఒకటి చిన్నగా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి 2 టమాటోస్,
క్యారెట్ కూడా ఒకటి తీసేసుకున్నాను. తర్వాత పీల్ తీసేసిన ఆలు ఒకటైతే సరిపోతుంది. తర్వాత మీరు బీన్స్ కూడా వేసుకోవచ్చు ఒకటి ఉంటే. నాతో అవైలబుల్ లేదు కాబట్టి నేను బీన్స్ వేసుకోవట్లేదు. ఓకే, మనం ఉప్మా కూడా చాలా రకాలుగా చేయొచ్చు. సో ఫస్ట్ అయితే ఇది చూపిస్తాను, నెక్స్ట్ టైం చేసినప్పుడు వేరే స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను.
పచ్చిమిర్చి అండి, నేను 5 లేక 6 తీసుకున్నాను. సో కారాన్ని బట్టి మీరు తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఇందాక తీసుకున్న రవ్వ వచ్చేసి ఇలా వేగించేసుకోవాలి. సో ఇది బాగా వేగాలండి. ఒక 3 to 4 minutes వేగించేసి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేగించేసేసుకోండి. ఇంకో ప్యాన్ పెట్టేసుకొని 6 to 7 tables of oil తీసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం పోపు దినుసులు, తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు అండ్ కరివేపాకు తీసుకున్నాను పోపుకు వచ్చేసి. సో తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఆలు అనేది వేసేసుకోవాలి. సో ఇవి కొంచెం బాయిల్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అవే వేసేసుకున్నాను. తర్వాత అవి కొంచెం బాయిల్ అవుతూ ఉండగా తర్వాత ఆనియన్స్ అనేది వేసేసుకోవాలి. ఇవి మూడుని వేసి బాగా కొద్దిసేపు బాయిల్ చేసిన తర్వాత groundnut అంటే వేరుశనగ అనేది వేసేసుకోవాలి. సో ఇవి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది మరింత ఎక్కువగా ఉంటుందండి. తర్వాత టమోటా ముక్కలు. ఓకే, సో వీటన్నిటిని బాగా బాయిల్ చేయాలండి. ఓకే, ఇవన్నీ బాగా ఆయిల్లోనే వేగితే చాలా బాగుంటుంది. ఓకే, ఆయిల్లో వేగించడం వల్ల టేస్ట్ అనేది బాగా ఉంటుంది. తర్వాత ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మనం వాటర్ అనేది వేసేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదండి, ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదా. సో ఒక గ్లాస్ రవ్వకి నేను 3 గ్లాసుల నీళ్లు తీసేసుకుంటున్నాను. సో 3 గ్లాసుల నీళ్ళు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉప్మా అనేది చాలా మెత్తగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, డైజెస్ట్ కూడా చాలా బాగా అవుతుంది. తర్వాత కల్లుప్పు వేసేసానండి. ఓకే, ఇక్కడే మీరు టేస్ట్ అనేది చూసుకోవచ్చు. ఒకవేళ ఉప్పు తక్కువ ఉంటే మనం వేసేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర అనేది వేసేసుకుంటున్నాను. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ అనిపించిందండి, అందుకనేసి మళ్ళీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. కారం కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు, ఓకే, మరీ ఎక్కువ కారం ఉంటే కూడా బాగోదు. సో వీటన్నిటిని వేసేసి నేను మూత అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇది ఒక 15 మినిట్స్ అయితే మనం ఆ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. సో అది బాయిల్ అయ్యేలోపు నేను ఇక్కడ చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మేము ఉప్మా చేసుకున్న ప్రతిసారి చట్నీ అయితే చేసేసుకుంటాము. సో చట్నీ కాంబినేషన్ ఉప్మా చాలా బాగుంటుంది. సో దానికి ఫస్ట్ గ్రౌండ్నట్ని అయితే ఇలా వేగించేసుకుంటున్నాను. సో మూత తీసి చూస్తే ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో రవ్వ వేసేసుకున్నాం. ఇందాక వేయించుకున్నాం కదా, ఆ రవ్వ వచ్చేసి వేయించుకుని వెంటనే మనం ఇలా కలిపేయాలి, లేకపోతే అది ఉంటలు ఉంటలు అవుతుంది. కాబట్టి అది రవ్వ వేసుకుంటూ మనం కలుపుకోవచ్చు, లేకుంటే రవ్వ వేసిన వెంటనే కలిపేసుకోవాలి ఇలాగా, లేకపోతే అక్కడక్కడ ఉంటలు కట్టి చాలా గట్టిగా అయిపోతుంది. సో తినడానికి బాగుండదు. సో ఒక మళ్ళీ 10 మినిట్స్ తర్వాత చూస్తే సో ఉప్మా అనేది ఈ కన్సిస్టెన్సీగా వచ్చేసి ఉంటుంది. సో మనం చూడండి ఎంత మెత్తగా ఎంత బాగుందో. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఇంకా 5 మినిట్స్ పెడతాం. ఆలోపు మళ్ళీ మనం చట్నీ ప్రిపరేషన్ పరంగా మనం కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేయించేసుకోవాలి. సో ఇవండి చట్నీకి కావాల్సిన పదార్థాలు. సో వేగించిన వేరుశనగ, తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి, తర్వాత సాల్ట్, పచ్చిమిర్చి. సో ఇవన్నీ వేసి మిక్సీ వేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. సో చూసేయండి, ఉప్మా సర్వ్ చేసేసుకున్నాను ఒక ప్లేట్లో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఈ చట్నీ కాంబినేషన్తో ఉప్మా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
సో మీరు కూడా మీ ఇళ్ళల్లో ఈ విధంగా ఉప్మా చేసేసుకోండి. సో ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ కాంబినేషన్లో అయితే చేసేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe, share and like. Thank you all. Bye bye.